ఏటా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానన్నారు మన బాబుగారు.
మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నారు.
మహిళలందరికీ నెలకి 1500 ఆర్థిక సహాయం చేస్తారంట మన బాబుగారు. సైకిల్ గుర్తుకే మన మహిళల ఓట్లు. సైకిల్ గుర్తుకే మా ఓటు.
సైకిల్ గుర్తుకే మా ఓటు.
ఈసారి నా ఓటు టీడీపీకే.
సైకిల్ గుర్తుకే మా ఓటు.
సైకిల్ గుర్తుకే మన ఓటు.
ఓటరు మహాశయులారా, మే 13వ తారీఖున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీల ఉమ్మడి కూటమి Darsi అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేయుచున్నారు. ఈవీఎం మిషన్ లో 2వ నెంబర్ను నొక్కండి. మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. ఇట్లు వేమిరెడ్డి చెన్నారెడ్డి, 2వ వార్డు కౌన్సిలర్, Darsi నగర పంచాయతీ. మాగుంట శ్రీనివాసులు రెడ్డి, తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీల ఉమ్మడి కూటమి ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేయుచున్నారు. ఈవీఎం మెషిన్ లో 4వ నెంబర్ను నొక్కండి. సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను వేసి అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. ఇట్లు వేమిరెడ్డి చెన్నారెడ్డి, 2వ వార్డు కౌన్సిలర్, Darsi నగర పంచాయతీ.
తెలుగుదేశం పార్టీ కూటమి Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి జోరు వానలోనూ ఎన్నికల ప్రచారం కొనసాగించడం ద్వారా పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం రెట్టింపు చేశారు. నియోజకవర్గ పరిధిలోని ముండ్లమూరు మండలం పసుపుగల్లు గ్రామంలో ప్రచారం సందర్భంగా జోరు వాన కురిసింది. వర్షంలోనే స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం కొనసాగించారు. ఈ నెల 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని ఓటర్లను ఆమె అభ్యర్థించారు. ప్రచార కార్యక్రమంలో భాగంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గ్రామానికి చెందిన ముండ్లమూరు మండలం ఆంధ్రజ్యోతి విలేకరి కోటాల శ్రీనివాసరావును పరామర్శించారు. వారి నివాసానికి వెళ్లి హార్ట్ సర్జరీ చేయించుకున్న శ్రీనివాసరావు ఆరోగ్య స్థితి గురించి అడిగి తెలుసుకున్నారు. సర్జరీ అనంతరం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి డాక్టర్ లక్ష్మి శ్రీనివాసరావుకు వివరించారు.
ప్రచారం ముందు చల్లండి రోడ్డు మీద పూలన్నీ కూడా. పూలు ఎవరు మేడం మీద చల్లద్దు, ప్రచారం మీద చల్లండి. ముందు ప్రచారం అనుకున్న వాళ్ళంతా ప్రచారం ముందుకు వచ్చి ర్యాలీలో పాల్గొనండి. ప్రచారం అనుకున్న వాళ్ళంతా ప్రచారం ముందుకు రావాలి. ప్రచారం ముందుకు రండి. ప్రచారం అనుకున్న వాళ్ళంతా.
చంద్రబాబు మేనిఫెస్టోలో చేసిన ప్రతి భాష తీర్చగలిగే గొట్టిపాటి లక్ష్మే తెలిసిన ప్రజా వైద్యురాలిగా ప్రజలే తన దేవుళ్ళని ప్రతి ఊరికి వస్తున్నది యువ నాయకురాలులా.
గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం, మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా గెలిపిద్దాం, గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం మొట్టమొదటి.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ మందలపు వెంకట్రావు, మాజీ ఎంపీపీ, ముండ్లమూరు, ప్రకాశం జిల్లా.